భారతరత్న భారత మాజీ ప్రధాని వాజ్పేయి శతజయంతి ఉత్సవాల్లో భాగంగా రామగుండంలో స్వచ్ఛభారత్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. NTPC మండల శాఖ అధ్యక్షులు మిట్టపల్లి సతీష్ ఆధ్వర్యంలో ముఖ్య అతిథులు రామగుండం నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేరుగు హనుమంత్ గౌడులు నిర్వహించిన శ్రమానుభవ శిబిరంలో భాగంగా పాఠశాల పరిసర ప్రాంతంలో ఉన్న చెత్తను, పిచ్చి మొక్కలను తీసివేసి పరిశుభ్రం చేయడం జరిగింది. సందర్భంగా వారు మాట్లాడుతూ వాజ్పేయి గొప్ప రాజనీతిజ్ఞుడని, అజాత శత్రువుగా అంకిత భావంతో పనిచేసిన నాయకుడని, తను ప్రధానిగా ఉన్నప్పుడు ఎంతటి కఠిన సమస్యకైనా పరిష్కారం చూపిన వ్యక్తి అని, తాను నమ్మిన సిద్ధాంతం కోసం చివరి వరకు పోరాడిన వ్యక్తి అని వాజ్పేయిని ఆదర్శంగా తీసుకొని కార్యకర్తలు బీజేపీని అతిపెద్ద పార్టీగా నిలిపారని అన్నారు. పరిసరాల శుభ్రతకు ఎంతో ప్రాధాన్యతనిచ్చినారని, వారి స్ఫూర్తితోనే ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోడీ చేపట్టిన స్వచ్ఛభారత్ విజయవంతంగా నడుస్తుందని తెలిపారు.
అన్నీ శుభ్రంగా ఉన్ననాడే దేశం సుభిక్షంగా ఉంటుందని చాటి చెప్పిన మహనీయుడు అటల్ బిహారీ వాజ్పేయి. వారిని ఆదర్శంగా తీసుకొని దేశవ్యాప్తంగా మా అటల్ బిహారీ వాజ్పేయి గారి శతజయంతి ఉత్సవాల్లో భాగంగా నేడు అన్నపూర్ణ కాలనీలోని ప్రభుత్వ పాఠశాల యందు శుభ్రపరిచి ఆవరణను శుభ్రపరచడం, వారిని ఆదర్శంగా తీసుకొని ముందు ముందు కూడా కార్యకర్తలమైన మేము మిగ ముందు కార్యకర్తలకు కూడా ఆదర్శప్రాయంగా ఉండాలనే సదుద్దేశంతో సుపరిపాలన దినోత్సవాన్ని శుభ్రపరిచి సుపరిపాలన దినోత్సవానికి నాంది పలకడం జరిగింది.
వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవాలను జరుపుకుంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈ దేశము అన్ని దేశాల లెక్క కాదు, ఇది ఒక దేశము, ఇది ఒక యజ్ఞభూమి. ఇక్కడ కంకర్ కంకర్ మే శంకర్ హై. ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మరే జియేతో దేశ్ కే లియే, మరేతో భీ దేశ్ కే లియే. కాబట్టి ఆయన ఆదర్శంగా తీసుకొని ఆయన ఆదర్శంతో మనం పోతామని మనం అందరం అట్లే పనిచేయాలని చెప్పి కోరుకుంటూ,
ప్రజాస్వామ్య విలువలని దేశ నలుమూలలా చాటినటువంటి మహనీయుడు, భారతీయ జనతా పార్టీ పురవృద్ధుడు, భారతీయ జనతా పార్టీ ఫౌండర్, తొలి అధ్యక్షుడు, మాజీ ప్రధాని, భారతరత్న గౌరవశ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి సందర్భంగా శత జయంతి ఉత్సవాలని దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తూ ఉన్నది. సమాజం స్ఫూర్తి పొందేటువంటి విధంగా ఈరోజు NTPC పట్టణం, NTPC మండలం అధ్యక్షులు గౌరవనీయులు మిట్టపల్లి సతీష్ గారి ఆధ్వర్యంలో అన్నపూర్ణ కాలనీ ప్రభుత్వ ప్రభుత్వ పాఠశాలలో శ్రమానుభవ శిబిరాన్ని ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. కార్యకర్తలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని సమాజానికి ఒక గొప్ప సందేశాన్ని అందించేటువంటి విధంగా ప్రభుత్వ పాఠశాలని మొత్తం కూడా శుభ్రం చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతం, ముఖ్యంగా అటల్జీ గారు కార్యకర్తలకి, నాయకత్వానికి వారు అందించినటువంటి స్ఫూర్తి, మనం ఎప్పుడైనా దేశం కోసం, ధర్మం కోసం జీవించాలనేటువంటి ఒక సంకల్పంతో వారు బోధించినటువంటి ఆ మాటల్ని అవగాహన చేసుకొని ఈరోజు కార్యకర్తలంతా కూడా శత జయంతి ఉత్సవాల సందర్భంగా వివిధ కార్యక్రమాలని నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. వారు అందించినటువంటి స్ఫూర్తిని సమాజానికి తెలియజెప్పేటువంటి విధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలంతా కూడా ముందుకు రావడం, ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం నిజంగా కూడా చాలా అభినందనీయంగా భావిస్తూ ఉన్నాము. ఏదైతే వారు చూపించినటువంటి బాటలో ముందుకు నడుస్తూ వారు కోరుకున్నటువంటి ఆ జనతా పార్టీ అధికారంలో ఉంటుందని చెప్పి వారు చెప్పినటువంటి మాటలు కార్యకర్తల్ని స్ఫూర్తింపజేసినాయి. అందుకే ఈరోజు తిరుగులేనటువంటి శక్తిగా ఇవాళ భారతీయ జనతా పార్టీ 3 సార్లు కూడా అధికారంలో ఉన్నది. బడుగు బలహీన వర్గాలకి ఇవాళ సమానమైనటువంటి న్యాయం పొందుతూ ఉన్నారంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇవాళ ప్రజలు స్వేచ్ఛతోటి ఉన్నారో తప్పకుండా అదే పద్ధతిలో భవిష్యత్తు లోపల కూడా కార్యకర్తలు పూర్తిగా ప్రజలకి అందుబాటులో ఉండి ప్రభుత్వ ఫలాల్ని చేరవేయడం లోపల కీలకమైనటువంటి పాత్ర పోషిస్తారని ఈ సందర్భంగా మనవి చేస్తూ మరొకసారి మరి అటల్జీ గారికి హృదయపూర్వకమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఉన్నది రామగుండం భారతీయ జనతా పార్టీ.